జిఎస్టీ తగ్గింపుతో హర్షం వ్యక్తం చేస్తూ ప్రధాని నరేంద్ర మోదీ, ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ చిత్రపటాలకు పాలాభిషేకం చేసిన ఆనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి. జీఎస్టీలో వినూత్నమైన సంస్కరణ తీసుకొచ్చిన సందర్భంగా బాణసంచ కాల్పులతో కేక్ కటింగ్ చేసి హర్షం వ్యక్తం చేసిన ఆనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి కూటమి నాయకులు. ఆనపర్తి దేవి చౌక్ సెంటర్ నుండి మహాత్మా గాంధీ బొమ్మ సెంటర్ వరకు thank Modiji నినాదంతో కృతజ్ఞతా ర్యాలీ, గాంధీజీ విగ్రహానికి నివాళులర్పించి ఆనపర్తి నియోజకవర్గం భారతీయ జనతా పార్టీ ఆనపర్తి వర్తకుల ఆధ్వర్యంలో జీఎస్టీలో వినూత్నమైన సంస్కరణ తీసుకొచ్చిన పట్ల హర్షం వ్యక్తం చేస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ చిత్రపటాలకు పాలాభిషేకం చేసి హర్షం వ్యక్తం చేసిన ఆనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, ఆనపల్లి నియోజకవర్గ బీజేపీ నాయకులు, కూటమి నాయకులు, కార్యకర్తలు, తెలుగు మహిళలు, వర్తకులు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎంతో కాలం నుంచి దేశ ప్రజానీకం ఎదురు చూస్తున్న జిఎస్టి సంస్కరణల్ని ఈరోజు కేంద్ర జిఎస్టి మండలి ఆమోదించడం జరిగింది. ముఖ్యంగా ఆగస్టు పదిహేను ఎర్రకోట నుంచి నరేంద్ర మోడీ గారి ప్రసంగం ఏదైతే ఉందో ఆ ప్రసంగం ద్వారా జిఎస్టి స్లాబుల విధానంలో సమూలంగా మార్పులు తీసుకొస్తాం, ప్రజలపైన జిఎస్టి భారం వినియోగదారులపైన ప్రజలపైన తగ్గిస్తామని స్పష్టంగా ప్రకటన చేశారు. ఆ ప్రకటనకు అనుగుణంగా జిఎస్టి మండలి దాదాపుగా నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదాయం కోల్పోయే విధంగా పెద్ద ఎత్తున జిఎస్టీ సంస్కరణలు తీసుకురావడం జరిగింది. గతంలో ఉన్న నాలుగు స్లాబుల విధానాన్ని పూర్తిగా రద్దుపరిచి రెండు స్లాబులు ఐదు పర్సెంట్ పద్దెనిమిది పర్సెంట్ను మాత్రమే తీసుకురావడం, పన్నెండు పర్సెంట్ ఇరవై ఎనిమిది పర్సెంట్ ఉన్న స్లాబుల్ని పూర్తిగా రద్దు చేయడం కూడా జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా సామాన్య ప్రజానీకం వాడుకునే వినియోగ నిత్యావసర వస్తువులు, ఆహార ఉత్పత్తులు, ఆరోగ్య ఉత్పత్తులు వీటిపైన పూర్తిగా రిలాక్సేషన్ ఇచ్చే పరిస్థితి వచ్చింది. అదేవిధంగా మిగిలినవి ఏదైతే గృహోపకరణాలు లాంటివి ఉన్నటిపైన కూడా గణనీయంగా ఈ జిఎస్టీని తగ్గించడం జరిగింది. అదేవిధంగా వ్యవసాయ ఉపకరణాలు, రైతులు వాడే పరికరాలపైన కూడా గణనీయంగా జిఎస్టీని తగ్గింపు తీసుకురావడం ద్వారా ప్రతిపక్ష పార్టీలున్న రాష్ట్ర ప్రభుత్వాల దగ్గర నుంచి కూడా ఏకాభిప్రాయం వచ్చే విధంగా కృషి చేసి ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని జిఎస్టీ మండలి తీసుకోవడం జరిగింది. దీనికి హృదయపూర్వకంగా నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా ఈ జిఎస్టీ మండలికి అధ్యక్షత వహించిన నిర్మలా సీతారామన్ గారికి, ఏకగ్రీవంగా ఆమోదం తెలిపిన అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకి అనపర్తి నియోజకవర్గం కూటమి తరఫున, ప్రజల తరఫున, ముఖ్యంగా వర్తక సంఘం తరఫున, మరీ ముఖ్యంగా వినియోగదారుల తరఫున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇవాళ కృతజ్ఞతాపూర్వకంగా అనపర్తి వర్తక సంఘం అదేవిధంగా కూటమి నాయకుల ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ గారికి కృతజ్ఞత, నిర్మలా సీతారామన్ గారి కృతజ్ఞత చెప్తూ ర్యాలీ నిర్వహించి, పాలాభిషేకం నిర్వహించి, కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకోవడం జరిగింది. ముఖ్యంగా అందరికీ విజ్ఞప్తి చేసేది, వాళ్ళ వర్తక సంఘానికి కానీ కూటమి నాయకులకు కానీ విజ్ఞప్తి చేసేది, కేంద్ర ప్రభుత్వం ఏదైతే సంస్కరణలు తీసుకొచ్చి ప్రజలపైన భారం తగ్గించాలని ఆలోచన చేసిందో అది నేరుగా వినియోగదారుడికి చేరే విధంగా వర్తకులు సరైన విధానం అనుసరించి ఆ కార్యక్రమాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం యొక్క స్ఫూర్తిని వినియోగదారుడికి తీసుకెళ్లే విధంగా కృషి చేయమని విజ్ఞప్తి చేసుకుంటూ సెలవు.